అభిమాన హీరోలకి సంబంధించి పూటకొక గుడ్ న్యూస్ తెలుస్తూనే ఉన్న ఫ్యాన్స్ ఆశలకి మాత్రం అంతే ఉండదు కదా ఇంకేవైనా చెబుతారా మా కోసం మరీదైనా దాచారా అంటూ ఆరాలు తీస్తూనే ఉంటారు ఈ మధ్య బ్యాక్ టు బ్యాక్ అల్లు ఆర్మీతో అన్ని గుడ్ న్యూస్లో షేర్ చేసుకుంటున్నారు ఐకాన్ స్టార్ నేషనల్ అవార్డుతో మొదలుపెట్టి మొన్న మొన్నటి జాతర లుక్ వరకు కూడా ప్రతీది మాస్ జాతర చేసిన అప్డేటే అయినా కూడా నెక్స్ట్ ఏంటి అన్న మాట ఫ్యాన్స్లో వినిపిస్తూనే ఉంది కాళ్లకు గజ్జెలు నడుముకు వడ్డానం మెడలో దండలు అల్లు అర్జున్ అడుగు ముందుకేస్తుంటే శ్వాస తీసుకోవడం కూడా మరిచిపోయి చూసేశారు ఆయన మాసభిమానులు జాతరంటే ఇది అని మెస్మరైజ్ చేసింది డే గిఫ్ట్ అప్పటినుంచి అస్సలు తగ్గేదేలే అనే మేనరిసాన్ని గట్టిగా అలవాటు చేసుకున్నారు బన్నీ ఫ్యాన్స్ వాళ్లలో కొందరు మాత్రం పుష్ప రూలింగ్ ఖాయమనే మాటకు కట్టుబడుతూనే నెక్స్ట్ సినిమా సంగతేంటి అని ఆరా తీస్తున్నారు జైలర్తో రికార్డ్ స్థాయి సక్సెస్ అందుకున్న నెల్సన్ కుమార్ ఆ మధ్య అల్లు అర్జున్ కి కథ నెరేట్ చేశారట బన్నీకి స్టోరీ నచ్చింది అనే మాట కూడా వినిపించింది కాని అంతకన్నా ఎక్కువగా నచ్చిందట అట్లీ చెప్పిన కథ అసలే ఇండియా లెవెల్లో వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు తెచ్చుకున్న జవాన్ డైరెక్టర్ చేసే ఇమ్మీడియట్ ప్రాజెక్ట్ అంటే ఐకాన్ స్టార్ ఎందుకు వదులుకుంటారు చెప్పండి అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి ఫిలింనగర్లో మరి ఆ మధ్య సందీప్ రెడ్డి వంగ బన్నీతో సినిమా చేస్తే బావుంటుందని అన్నారుగా దాని సంగతేంటి ఇప్పుడప్పుడే ఆ ప్రాజెక్ట్ వెలుగులోకొచ్చే అవకాశాలు లేవు సందీప్ నార్త్ లో ఆనిమల్ పార్కు చెయ్యాలి తో స్పిరిట్ చెయ్యాలి కాబట్టి ఇమీడియట్ గా అయితే అది అసాధ్యం సందీప్ తోనే కాదు త్రివిక్రమ్ తోనూ ఇప్పుడప్పుడే సినిమా ఉండే ఛాన్స్ లేదనే మాట వినిపిస్తోంది బన్నీతో గురూజీ ఎప్పుడు సినిమా చేసినా బాక్స్ బద్దలైపోవాల్సిందే అట్లుంటది మనతోని అని ఇద్దరూ కాలరెగిరేసుకుని చెప్పే స్టోరీ మీద వర్కౌట్ చేస్తున్నారట త్రివిక్రమ్ సో ఎన్ని విధాలుగా లెక్కలు వేసినా ఇప్పటికైతే ఐకాన్ స్టార్ కాంపౌండ్ గాలి అట్లీ వైపే